హాయ్ పాప.
హాయ్ అమ్మా.
సరే, నేను ఈరోజు నిన్ను కొన్ని పొడుపు కథలు అడుగుతాను, వాటిని విప్పగలవా?
ఆ,
నువ్వు కానీ సరైన సమాధానం చెప్తే నీకు ఒక గిఫ్ట్ కూడా ఇస్తాను అనమాట, ఓకేనా?
ఉమ్.
సరేనా? సరే. పన్నెండు చొక్కాలున్నా నెలకి ఒక్క చొక్కా మాత్రమే వేసుకుంటుంది, అది ఏంటో తెలుసా?
ఆ, తెలుసు, క్యాలెండర్.
సరిగా చెప్పావు. సరే, ఇంకొక పొడుపు కథ వేస్తాను, చెప్పు, ఓకేనా? పొడవు జానడే కానీ దాని పొట్ట నిండా ముత్యాలే, ఏంటో తెలుసా?
బెం ఉమ్, బెండకాయ.
క్వశ్చన్ వేయకముందే నీకు ఆన్సర్ కూడా బాగా వచ్చిందే. సరే, ఇంకొకటి అడుగుతాను, చెప్పుకో చూద్దాం.
ఉమ్,
ఆకుపచ్చని ఒళ్ళు, దేహం అంతా కళ్ళు, ఏంటో చెప్పు చూద్దాం.
ఉమ్, ఆ,
ఆకుపచ్చని ఒళ్ళు, దేహం.
సీతాఫలం.
ఆ, సరిగా చెప్పావు, సీతాఫలం. ఓకే, నువ్వు ఒక పొడుపు కథ నన్ను అడుగు చూద్దాం.
ఆ, రెక్కలు లేదు కానీ ఎగురుతుంది, కళ్ళు లేదు కానీ ఏడుస్తుంది.
ఉమ్, అవునా?
కానీ ఏంటది?
నాకు తెలిసే,
చెప్పు చూద్దాం.
మేఘం.
Correct answer.
Okay.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.